ఫార్ములా ఈ-కార్ రేస్ కేసులో ఏసీబీ నోటీసులు ఇవ్వగానే కేటీఆర్ ఎందుకు హడలిపోతున్నారని కాంగ్రెస్ విమర్శించింది. విచారణకు హాజరై సమాధానం చెబితే సరిపోతుంది కదా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ప్రజాధనం దోపిడీ జరిగినప్పుడు దర్యాప్తు సంస్థలు ప్రశ్నించడం తప్పెలా అవుతుందని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. విషయాన్ని పక్కదారి పట్టించేందుకు సవాళ్ల పేరుతో కేటీఆర్ రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు.
మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఎనాలిసిస్ పరీక్షకు సిద్ధమా అంటున్నాడు. నార్కో ఎనాలిసిస్ పరీక్షకో పాలిగ్రాఫ్ పరీక్షకో కోర్టులు చెప్తే మీరు కానీ ఇంకెవరు కానీ సిద్ధం కావాలి. మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ముందు మీరు మీ కుటుంబం నార్కో ఎనాలిసిస్ పరీక్షలకు సిద్ధం కావాలని నేను చెప్తా ఉన్నా. కాళేశ్వరంలో పడ్డ కకృతి పైన మీ తండ్రి గారు ఓవైపు, మీ బావగారు ఓవైపు నార్కో ఎనాలిసిస్ టెస్టుకు వారిని సిద్ధంగా చెప్పు. లిక్కర్ కేసులో కవిత పరిస్థితి ఏందో నార్కో ఎనాలిసిస్ చేద్దామని అడుగుతా ఉన్నా. అడుగు మీ అక్కను కూడా. నార్కో ఎనాలిసిస్ గురించి గొప్ప చెప్తున్నా, నీవు కూడా ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ లో ఈ కార్ రేసులో కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఛాలెంజ్లు విసిరి వెనికిపోయే సంస్కృతి మీది.
బంగారు తెలంగాణ దిశగా తెలంగాణ ప్రజలు నమ్మి వాళ్ళని 10 ఏళ్ళు అధికారంలో పెడితే అప్పుల రాష్ట్రంగా మార్చడానికి కారణాలు ఎత్తుకాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు. కారణం లేకుండా ఏ పని జరగదు. ఇలా వాళ్ళ పాలనలో చేసిన అవకతవకల మీదనే ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ వేయొద్దా చెప్పండి? ఇట్లనే దోసుకొని పోతే తెలంగాణ ప్రజల ఆస్తులు మేము కూడా రేపు తప్పు చేస్తే మా మీద కూడా కమిషన్లు వస్తాయి. దాంట్లో డోకా ఏం లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలించకపోతే రేపు అందరూ కమిషన్ల ముందు నిలబడాల్సిందే. దీన్ని కక్ష సాధింపు చర్య ఎందుకు చూస్తున్నారు అంటున్నా.